మేమంతా ఐక్యంగా ఉన్నాం. ఈరోజు జనాభా ఈ ప్రజాస్వామ్య మీరు మేము మా రైతులు పండించే ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు తిండి పంచాన్ని మూలాలు ఉన్నాయి. ఉన్నటువంటి ఈ జనాభా మహిళలు నిరక్షరాస్యులు. వీళ్ళందరూ కోసం ఆ రోజు భారత రాజ్యాంగం ద్వారా వచ్చినటువంటి మా హక్కుల్ని కొంతమంది దుష్ట శక్తులు వాళ్ళు కుట్ర పన్ని మాకు అన్యాయం చేయాలని చూస్తున్నారు. కాబట్టి ఈరోజు వరంగల్ పట్టణంలో శాంతి ర్యాలీ జయప్రదం చేయడం కోసం వేలాది మంది తరలివచ్చిన నా బంజారా సోదర సోదరులకు శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాను. ఒకవేళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు దీనికి ఫుల్ స్టాప్ పెట్టకపోతే మేము మాకు కలిసి వచ్చే రాజకీయ పార్టీలను మేము మద్దతు తీసుకుంటాం. మాకు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ అండ తీసుకుంటాం. ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశంలో ఈ చట్టం ద్వారా ఉన్నటువంటి మాకు రక్షణ, మాకు భద్రత కల్పించబడాలంటే నరేంద్ర మోడీ నాయకత్వంలో బీజేపీ పార్టీ మద్దతు తీసుకుంటామని చెప్పేసి కోరుకుంటున్నాను.